Hello guys, very very good evening. అయితే నేను ఒక విషయం అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. మన ఫొటోస్ తీసుకున్నప్పుడు కానీ, వీడియోస్ తీసుకునేటప్పుడు కానీ, ప్రధానంగా అయితే ఫొటోస్ తీసుకున్నప్పుడు అందరూ ఎందుకు ఫోటో తీసుకున్నప్పుడు అందరూ కూడా ఎక్కువగా నవ్వుతూనే తీసుకుంటారు ఫొటోస్. ఏ కోపంతో తీసుకోకూడదా? అంటే సిగ్గుపడుతూ తీసుకోకూడదా? భయంతో తీసుకోకూడదా? బాధతో పడుతూ తీసుకోకూడదా? సాడ్గా తీసుకోకూడదా? ఎందుకు ప్రతిసారి నవ్వుతూ ఉన్నట్టుగానే ఎక్కువ మంది ఫోటోలు తీసుకుంటారు? ఎందుకు అలాగా బలవంతంగా నవ్వుతూ ఈ అని చెప్పి ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏముంది? సహజమైనటువంటి ఫీలింగ్స్ని మనం, సహజమైనటువంటి ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని మనం బంధిస్తే ఆ ఫోటోకి ఒక మీనింగ్ ఉంటుంది, బాగుంటుంది కూడా నా అభిప్రాయం ప్రకారం. కానీ చాలామంది ఏంటంటే బలవంతంగా ఫోటోలు తీసుకునేటప్పుడు నవ్వు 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 అని అంటుంటారు. చాలామంది నవ్వుతుంటారు, కానీ ఆ నవ్వు సహజ సిద్ధంగా రాకపోవడం వల్ల ఫోటో కూడా బాగా రాదన్నమాట. కాబట్టి ఏంటి, అయినా సరే ఫోటో తీసుకున్నప్పుడు నవ్వాలనే రూలే ఉందా ఏంటి? ఆలోచించు, నవ్వాలనే రూలే ఉందా? కాబట్టి ఎప్పుడు కూడా సహజ సిద్ధమైన మనిషి అనేవాడు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడా? అంటే సంతోషంగా మాత్రం ఉంటాడా ఏంటి? ఫోటో నవ్వుతూ తీసుకున్నంత మాత్రాన నాడు హ్యాపీగా ఉన్నట్టే కాదు కదా. కాబట్టి అన్ని రకాల ఫీలింగ్స్ని కూడా మనం ఎక్స్ప్లోర్ అనేది చేయాలి. కాబట్టి అంటే బాధ వస్తే బాధగా సాడ్గా ఫోటో తీసుకో, నవ్వు వస్తే నవ్వుతూ తీసుకో. నీకు ఎలాంటి ఫీలింగ్లో నువ్వు ఉన్నావు, నువ్వు ఎలాంటి, నువ్వు నీ మైండ్ సెట్ ఎలా ఉంది ఆ క్షణానికి, అలాంటి ఫీలింగ్లో ఉన్నప్పుడు అలాంటి భావంతోనే ఫోటో తీసుకో. అది సహజ సిద్ధంగా బాగుంటుందన్నమాట. అంతేగాని నువ్వు సాడ్గా లోపల సాడ్గా ఉంటూ బయట ఆ నవ్వుతూ ఫోటో తీసుకుంటే అది చూడడానికి కూడా చాలా చండాలంగా ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా నేను నా సాడ్గా ఉంటే సాడ్గానే మొహం పెడతా, సీరియస్గా ఉంటే సీరియస్గానే మొహం పెడతా, చిరాకుగా ఉంటే చిరాకుగానే ఫోటో తీసుకుంటా. దీనివల్ల చాలామంది అడుగుతుంటారు, ఏంటి ఇప్పుడు నవ్వా ఏంటని. నవ్వు వస్తే నవ్వుతాం, నవ్వు రాడితే నవ్వు అంటే ఇలా నవ్వుతూనే తీసుకోవాలి రూలే ఉందా ఏంటి? అదే అంటున్నాను. కాబట్టి సహజసిద్ధంగా ఫోటో తీసుకున్నప్పుడే దాని యొక్క మంచి ఎక్స్ప్లోర్ అవుతుంది ఫోటో, మంచి మంచి సహజ సిద్ధమైనటువంటి ఒక ఫీల్ కలుగుతుంది ఫోటో చూస్తున్న వాళ్ళకి కూడా. ఏదో బలవంతంగా నవ్వుతున్నట్టయితే అది ఇదిగా ఉంటుంది, ఎబ్బెట్టుగా ఉంటుంది అన్నమాట. ఇంకేం కాదు, అంటే ఎందుకు తీసుకోవాలి అనేది నా యొక్క ఉద్దేశం అన్నమాట. ప్రతిసారి నవ్వుతూనే తీసుకోవాలి ఏంటి ఫోటో?
సరే, కాబట్టి అంటే సహజ సిద్ధంగా ఫోటో తీసుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం ఈ విధంగా చేస్తే మాత్రం మంచి బాగుంటుంది అని నా అభిప్రాయం, అంతే, ఇంకేం కాదు. అది మీ ఇష్టం, జస్ట్ నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే నన్ను కొంతమంది అడుగుతున్నారు అనమాట, ఈ ఫోటోస్ ఎలా ఉన్నాయని. అందువల్ల నేను చెప్పాను అనమాట. ఎప్పుడు మనిషి నవ్వుతూనే ఉంటాడా? ఉండడు కదా. ఎప్పుడు హ్యాపీగానే ఉంటాడు ఏంటి? ఉండడు కదా. అన్ని రకాల ఫీలింగ్స్ని మనం పంచుకోవాలి సోషల్ మీడియాలో. కాబట్టి నాది ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అన్ని రకాలుగా నేను సీరియస్గా ఉంటాయి, సిల్లీగా ఉంటుంది, నవ్వుతూ ఉంటాయి, నార్మల్గా కూడా ఉంటాయి అన్నమాట. అదే అంటున్నాను, మన అక్షరం మన యొక్క ఫీలింగ్ ఎలా ఉందో అదే కదా పంచుకోవాలి. ఎప్పుడు నవ్వుతూనే ఫోటో తీసుకు అదే మాత్రం పెట్టాలా ఏంటి? అది అంటే నీ యొక్క ఫీలింగ్ నేను పంచుకుంటున్నావు సోషల్ మీడియాలో. కాబట్టి నీ ఎలా ఉంటున్నావో అలాగే నీ ఫీలింగ్ ఏంటనేది తెలియజేయి. ప్రతి ఫోటోలో నవ్వుతూ ఉండాలనే రూల్ ఏం లేదు. ఓకే, అది.